ఇప్పుడు ఎలాంటి బోధ లోకంలోకి వచ్చిందంటే, ఏవైనా చూడొచ్చు, చెడ్డవి మంచివి అన్నీ చూడొచ్చు, కానీ దాంట్లో మంచివి మాత్రం తీసుకోవాలి అన్నట్లుగా బోధించే బోధలు కూడా వచ్చాయి. అందులో ముఖ్యంగా మాట్లాడే మాట ఏంటంటే, సినిమాలకు వెళ్ళొచ్చు, ఏం బాధ లేదు, సినిమాలు అన్నీ రకాల సినిమాలు ఉన్నాయి. యేసు ప్రభు గురించి కూడా సినిమాలు తీశారు కదా, అలాంటప్పుడు అది చూస్తున్నాం కదా, అయితే ఈ సినిమా కూడా చూడొచ్చు అన్నట్లుగా బోధించే బోధలు వచ్చేసాయి. మనుషులు హితబోధను మరిచి వారికి ఇష్టమైన బోధ వైపు తిరుగుతున్నారు అన్నట్లుగా పరిశుద్ధ పౌలు తిమోతితో చెప్తున్నాడు. ఆరోగ్యకరమైన బోధ అంగీకరించే వాళ్ళు చాలా తక్కువ మంది, అయితే వారికి ఇష్టమైన బోధను అంగీకరించే వాళ్ళు చాలా ఎక్కువ మంది. వారికి ఇష్టమైన బోధ అనగా అదేంటంటే, వారిలో ఉన్న లోపాలని వారు సరి చేసుకోకుండా, వాక్యపు వెలుగులో వారిలో ఉన్న ఆ లోపాలని వారు సరి చేసుకోకుండా వాక్యపు వెలుగుని వారు దూరంగా ఉంచుకుంటారు. వాక్యపు వెలుగులోనికి వారు రానే రారు. అందువల్ల హితబోధను వారు ఏమాత్రం సహించరు. కల్పనా కథల వైపు, వారికి ఇష్టంగా ఉండే బోధల వైపు వారు వెళుతారు. కనుక నా ప్రేమన సహోదరులారా, ఎందుకు వెళ్తున్నారు అనంటే వారి హృదయము చీకటితో నింపబడి ఉంది దేవుని వాక్యం చేత, అనగా దేవుని యొక్క పరిశుద్ధత చేత నింపబడి లేదు. అందువలన ఆ హృదయంలో చీకటే ఉంది.